Megastar Chiranjeevi తన రీ ఎంట్రీ ఫిల్మ్ అయిన Khaidi No one fifty విషయంలో చాలా కేర్ తీసుకుని మరీ తన క్రేజ్ కి తగ్గట్టు ఆచితూచి ముందడుగులు వేస్తున్నాడు. సంక్రాంతి పండగకి సినిమాని రిలీజ్ చేస్తున్న చిరు ఇదివరకిలా ఈ చిత్రం కూడా రికార్డ్స్ ని బద్దలు కొట్టేస్తుందనే నమ్మకంతోనే ఉన్నాడు. అండ్ ఓసారి ఫైనల్ కాపీని చూడగా సినిమాలోని కొన్ని సన్నివేశాలు చిరుకి అప్ టు the mark అనిపించలేదని, ఆ కారణంగా వాటిని రీషూట్ చేయమని దర్శకుడు వినాయక్ ని కోరాడట. స్పెషల్ గా వెబ్ మీడియాలో దుమ్ము రేపుతున్న అమ్మడు let's do కుమ్ముడు పాట చిత్రీకరణను తిరిగి ప్లాన్ చేయమన్నట్టు టాక్. ఇక రీషూట్ వార్తే గనక నిజమైతే Khaidi No one fifty cinema release సంక్రాంతికి లేనట్టే. అయితే మరో టాలీవుడ్ టాక్ ఏంటంటే మెగా ఖైదీని డిస్ట్రిబ్యూట్ చేయడానికి కూడా నైజాంలో డిస్ట్రిబ్యూటర్లు లేరని, సో రామ్ చరణే ప్రొడ్యూసర్తో పాటు నైజాం ఏరియాలో డిస్ట్రిబ్యూటర్గా మారి Khaidi No one fifty film release చేస్తున్నట్టు టాక్ వినిపిస్తోంది. ఇనీషియల్గా ఖైదీ నైజాం రైట్స్ని ఏషియన్ మూవీస్ భారీ రేట్కే సొంతం చేసుకుంది. బట్ ఇప్పుడు లేటెస్ట్గా కొన్ని కారణాల వల్ల ఏషియన్ మూవీస్ ఖైదీ డిస్ట్రిబ్యూషన్ నుండి తప్పుకున్నదని వినికిడి. సో చెర్రీయే డిస్ట్రిబ్యూటర్ అవతారం ఎత్తాడట. ఏషియన్ మూవీస్ లాంటి పెద్ద డిస్ట్రిబ్యూషన్ కంపెనీ తప్పుకున్న mega power star Ram Charan భారీగానే సినిమా రైట్స్ ని కోట్ చేయడంతో నైజాం ఏరియాలో ఎవరూ డిస్ట్రిబ్యూషన్ కి ముందుకు రావట్లేదట. సో మెగా ఖైదీకి డిస్ట్రిబ్యూటర్లు కరువైనట్టు ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది.